పొద్దుగాల తాడంతా కోసిన కదా, ఫస్ట్ కోత మెరైతే వేసిన. ఇగో ఫస్ట్ టైం గీసుడు అయితే ఈయనైతే గీసిన, చూడాలి ఫస్ట్ మెరేసినాక ఎట్లుందో చూపిస్తుంది. ఫస్ట్ మెరేసినాక పొద్దుగాల కోసిపోయినా, మళ్ళీ సాయంత్రం అయితే మంచిగానే ఉంది. ఇటు సైడ్ కొంచెం పచ్చి పచ్చిగానే చిన్న వాటర్ లాగా చూడాలి. రేపు పొద్దుగాల సాయంత్రం వేసినాక, ఇది రెండో రోజు మేరేసినాక చిన్న ఒక డ్రాప్ డ్రాప్ వస్తుంది చూడండి. ఇది ఇటు సైడ్. ఇది మూడో రోజు కోత చూడొచ్చు, చిన్న కళ్ళు ఉడుతుంది ఇటు సైడ్, ఇటు సైడ్. సక్సెస్ఫుల్గా అయితే పండుదాడు కళ్ళు అయితే ఉడుతుంది మంచిగానే. చూడొచ్చు, సీసనర్ అంత ఉంటుంది. ఇలా పండుదాడు కళ్ళు అయితే ఉడిచిన ఏందో సీసనర్ అంత అయింది. ఇదే షార్ట్ అప్లోడ్ చేసిన కదా పండుదాడు గీస్తున్నాని. ఇదే ఓ గోల్ అయితే ఉడుతుంది మంచిగానే. అయితే పండుదాడు కళ్ళు ఒడిచినప్పుడు ఏం చేస్తారు అనేది మొత్తం వీడియో తీసి చూపిస్తా. ఎట్లా ప్రాసెసింగ్ ఎట్లా ఉంటుంది అనేది, అంటే ఒక పద్ధతి ఉంటుంది, సంస్కృతి అనేది వస్తుంది ఆనాటి నుంచి, అది ఎట్లా ఉంటుంది అనేది కంప్లీట్ వీడియోలో చూపిస్తా, ఖచ్చితంగా చూడండి అది.
ఫస్ట్ అయితే ఇక ఇంట్లో దీపం ముట్టించి కొబ్బరికాయ కొడతారు. తర్వాతకి ఇక కాటమయ్య గుడికి పోతారు. అట్లనే దుర్గమ్మ గుడికి పోయి ఏం చేస్తారు అనేది చూపిస్తాం మీకు ఖచ్చితంగా.
ఇది మా ఊరు కాటమయ్య గుడి అండి. పక్కనే దుర్గమ్మ గుడి కూడా ఉంటుంది. ఇది రోడ్డు, ఊర్లోకి వెళ్ళే రోడ్డు ఇది దుర్గమ్మ గుడి, ఇది కాటమయ్య గుడి. గుడి లోపల రాగానే ఇటు సైడ్ వనమైసమ్మ తల్లి ఉంటుంది టెంపుల్.
వనమైసమ్మ తల్లి. ఇక్కడ సైడ్ శ్రీ రేణుకెల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. రెండు దిక్కులు ఇద్దరు దేవతలు ఉంటారు కాటమయ్య దేవునికి.
ఇది కాటమయ్య గుడి.
కుంకుమ ఉన్నట్టుంది.
అయితే నాకు కొంచెమే కళ్ళు అవుతుంది కాబట్టి ఇక ఓన్లీ దేవుళ్ళ మట్టుకే అయింది కాబట్టి ఒకటే తడెక్కుతున్నా, ఇక ఓన్లీ దేవుళ్ళ మట్టుకే ఆరవేయడం జరిగింది. అయితే చాలా కళ్ళు అయిన వాళ్ళు ఏంటంటే మంచిగా ఇంటికాడ మోకు ముస్తాదుకు బొట్లు ఊదించి మంచిగా రొట్టెలకు కూడా బొట్లు పెట్టి మా వాళ్ళ దగ్గర ఆడిక తాగేటోళ్ళు లేకపోతే చుట్టుపక్కల వాళ్ళని ఒక ముగ్గురినో ఐదుగురినో పిలిచి సాయంత్రం పూట మంచిగా కళ్ళు పోస్తారు. కళ్ళు పోసి గుడాలు కూడా పెడతారు. గుడాలు పెట్టినప్పుడు వాళ్ళకు తోచినంత పైసలు వాళ్ళు కట్నం కింద మంచిగా రాసిచ్చిపోతారు. అట్లా జరుగుతుంది, ఆ పద్ధతి అనేది అట్లా ఉంటుంది. కానీ నాకు కొంచెమే కళ్ళు అవుతుంది కాబట్టి ఓన్లీ దేవుళ్ళ మందం ఉంచడం జరిగింది.
దేవుళ్ళను ఊదించి అయితే మనం గురుగులలో కళ్ళు పోసినాం, కొబ్బరికాయలు కొట్టి మూడు దేవుళ్ళ దగ్గర, కాటమయ్య కాడ, రేణుకెళ్ళమ్మ కాడ, వనమైసమ్మ కాడ గురుగులు ఉంటాయి చిన్న చిన్నవి, అవి నింపాలి. చూపిస్తా.
ఇట్లా గురుగులు ఉన్నాయి కదా, అవి ఎప్పుడు నిండు ఉండాలి. అయితే మనం అక్కడ బావి దిక్కు ఎక్కుతాం కాబట్టి తాళ్ళు మనం ఇంత దూరం నుంచి పోయలేం. కానీ ఇక్కడ మామూలుగా ఈ చుట్టుపక్కల చాలామంది ఉంటారు ఎక్కేటోళ్ళు.
వాళ్ళైతే రోజు గురుగులు నింపాలి. నింపుతారో నింపుతారో నాకైతే తెలియదు, కానీ నింపితే బాగుంటుంది. అంతే అండి, ఇట్లనే చేస్తారు పండుగ కళ్ళు ఒడిచినప్పుడు అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. ఇది దుర్గమ్మ తల్లి గుడి.
పూలు బత్తీలు ఉన్నాయా? మూడు కిందేసినావు, నూనె డబ్బా అన్నీ పెట్టినావు.
ఇక్కడ కూడా కొంచెం కల్లార పోసి పోతాం.
బాయ్.
మమ్మయ్య.